బ్రహ్మంగారు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఐదు చివరి నెలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే కనుక ఈ మూడు సంఘటనలు జరుగుతాయన్నమాట. అందుకే ఏంటంటే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అలానే కాకుండా బ్రహ్మంగారు చెప్పినట్టు మనం ఏంటంటే గనక ప్రతిదీ కూడా కాలజ్ఞాన ప్రకారం మనం ఇప్పుడు గమనించుకుంటే ప్రతిదీ కూడా బ్రహ్మంగారు చెప్పినట్టు ప్రతిదీ కూడా పొల్లుపోకుండా జరుగుతూ వచ్చింది. అలానే ఈ రెండు వేల ఇరవై ఐదు అండి ఇంకా చివరి అంటే ఈ డిసెంబర్ చివరిలో ఏంటంటే గనక జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ముఖ్యంగా ఏంటంటే గనక మనం అనుకోనివన్నీ కూడా జరుగుతున్నాయి. మనం ఎప్పుడు కూడా ఏంటంటే గనక అసలు ఊహించుకోనివి, అలానే కాకుండా ఎప్పుడు చూడకూడనివి అంటే చూడకూడదనుకునేవి మొత్తం కూడా ఏంటంటే గనక ఇప్పుడు జరిగిపోతున్నాయి. ప్రతి నెలలో ఏదో ఒక సంఘటన, ప్రతి నెలలో ఏదో ఒక బాధాకరమైన విషయం, ఇవన్నీ కూడా ఏంటంటే గనక మనము అంటే చూస్తున్నాం, వింటున్నాం, చాలా బాధపడుతున్నాం. అలానే కాకుండా ఏంటంటే గనక చెప్పాలంటే నిజానికి చాలా వరకు కూడా ఏంటంటే గనక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం కదా. కానీ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏంటంటే గనక చెప్పాలంటే అందరికీ కూడా బాధలు కష్టాలను తెచ్చిపెట్టే అంటే ఈ సంవత్సరం అండి. ఈ సంవత్సరం చివరిలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక్క నెల గరిస్తే ఏంటంటే గనక కొంచెం గండం నుంచి మనం బయటపడినట్టే అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పబడిందనమాట. ఎందుకు ఇలా చెప్పడం జరుగుతుందంటే గనక ప్రతిదీ కూడా మనం విన్నట్టయితే మనం విన్నట్టయితే ఏంటంటే గనక ఎక్కడ ఏ వింత జరిగినా ఎక్కడ ఏం జరిగినా మనం బ్రహ్మంగారు చెప్పినట్టే జరుగుతుంది అని మనం అనుకోవటం అది కామన్ అయిపోయింది. అలానే కాకుండా నిజంగానే బ్రహ్మంగారు చెప్పినట్టు చాలా జరుగుతున్నాయి. ఎన్నో వింతల్ని చూసాము, ఎన్నో విధ్వంసాలను చూసాము. అలానే కాకుండా మనం ఇంకా ముందు ముందు కూడా చాలా చూడబోతున్నాం అనమాట. ఎందుకంటే చెప్పాలంటే ఒక రకంగా మానవుల్లో ఏంటంటే గనకనండి ఓపిక అనేది నశించింది. అలానే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఎంతసేపు ఉన్నా ఏంటంటే గనక ఈ కొట్టుకోవటం, తిట్టుకోవటం, అలానే కాకుండా ఈర్ష్యలు ఇవన్నీ కూడా పెరిగిపోయాయి. మానవుల్లో ఏంటంటే గనక ఓపిక నశించినప్పుడు కోపాలు, ద్వేషాలు ఇలాంటివి సర్వసాధారణంగా అందరిలో కనిపిస్తూ ఉంటాయి. అలానే కాకుండా ప్రతిదీ కూడా ఇప్పుడు జరిగేది కూడా అలాంటిది అని ఘటన అని చెప్పొచ్చు. ముఖ్యంగా మనం గమనించుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం చాలా చూసాం. ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదు చివరి అంటే ఈ డిసెంబర్లో కూడా చాలా చూడబోతున్నామని చెప్పొచ్చు. ప్రతి నెలలో జరిగే సంఘటనలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు వచ్చే ఈ చివరి రెండు వేల చివరిలో ఏంటంటే గనక జరిగే సంఘటనలు ఇంకొక ఎత్తు అని మనకు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పబడుతుంది. అందుకే ముందు ముందు ఏంటంటే గనక బ్రహ్మంగారు చెప్పినట్టు మనము అంటే కొన్ని విషయాలు తెలుసుకుంటే జాగ్రత్త పడతాం కదండి. మన జాగ్రత్తలో మనం ఉంటాం కాబట్టి ఏంటంటే మీరు బ్రహ్మంగారు చెప్పినట్టు కొంచెం జాగ్రత్తను వహించండి. బయటికి వెళ్ళేటప్పుడు చూసుకోండి. అంటే బయటికి వెళ్ళేటప్పుడు మనం ఏంటంటే గనక దేవుడిపై భారం వేసి బయటికి వెళితే చాలండి. నిజం చెప్పాలంటే గనక అయినా కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అనుకోకుండా జరిగిపోతూ ఉంటాయి. అవేంటంటే కాలం కాలమే నిర్ణయిస్తుందని కూడా మనం అనుకోవచ్చు. అలానే కాకుండా చెప్పాలంటే గనక మన సేఫ్టీలో కూడా మనం ఉండాలి, కొంచెం జాగ్రత్త పడాలి. మనం ఏంటంటే వాహనం నడిపేటప్పుడు కూడా అటు ఇటు చూసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక వాహనంగా ఓవర్ స్పీడ్గా కాకుండా కొంచెం నెమ్మదిగా అంటే వాహనాన్ని నడపటం, ఇలాంటివన్నీ కూడా మన జాగ్రత్తలు మనం చూసుకుంటే చాలా మంచిది. ఇక బ్రహ్మంగారు చెప్పినట్టు ఏంటంటే గనక జనజీవనం అస్తవ్యస్తం అవుతుందండి. చాలా వరకు కూడా ఏంటంటే గనక జనన మరణం అనేది ఎక్కువగా అయిపోతుందన్నమాట. అంటే చాలా వరకు కూడా అంటే మృత్యువాత పడతారని చెప్పొచ్చు. ఇది భయపెట్టడానికి చెప్పట్లేదు, కాకపోతే ఏంటంటే గనక ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మనము ఈ రెండు వేల ఇరవై ఐదు వచ్చిన సంవత్సరం నుంచి కూడా అండి అక్కడ అది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది, ఫ్లైట్ బ్లాస్ట్ అయింది, అలానే కాకుండా ఏంటంటే గనక ఇలా బస్సులు అంటే యాక్సిడెంట్ అయినా ఇవే వార్తలు వింటున్నాం. కానీ ఇక్కడ బాగా జరిగింది, అక్కడ బాగా జరిగింది అనేది మాత్రం అస్సలు వినటం లేదనమాట. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదు ఒక రకంగా చెప్పాలంటే మనకు చాలా చెడుని అంటే మిగులుస్తుందని చెప్పొచ్చు. అందుకే మనం చెడు నుంచి బయటపడాలంటే మన సేఫ్టీలో మనం ఉండాలి, మన జాగ్రత్త మనం తీసుకోవాలి. మనకు ఎవరు కూడా ఎలాంటి జాగ్రత్తలు చెప్పరు. ఏంటంటే గనక ఎవరు కూడా ఇలా ఉండమని చెప్పేవాళ్ళు లేరు. నష్టపోయేది మనమే, అలానే కాకుండా ఏంటంటే గనక కష్టపడేది కూడా మనమే. కాబట్టి మన సేఫ్టీలో మనం ఉంటే చాలా మంచిదనమాట. బ్రహ్మంగారు చెప్పినట్టు ప్రతిదీ కూడా వింతని మనం చూస్తూనే వచ్చాము, ప్రతిదీ కూడా జరుగుతూనే ఉంది కదా. అయితే ఇప్పుడు ఏంటంటే గనక వాస్తవానికి చెప్పాలంటే జనజీవనం అస్తవ్యస్తం అవుతుంది. నిత్యావసర సరుకుల ధరలు ఏంటంటే గనక ఆకాశాన్ని అంటుతాయి. పేదవాడికి ఏంటంటే గనక ఆకాశానికి అందుకునే అంత అవకాశం కూడా ఉండదనమాట. పేదవాడు ఆకలితో అలమటిస్తూ ఉంటాడు. అంటే పనులు కూడా లేక చాలా మంది కూడా దీనంగా చూసే పరిస్థితి ఉంది కదండి ఇప్పుడు. అంటే పూట గరిస్తే చాలు అనుకునే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం కొందరి దగ్గర కావచ్చు. మనం కూడా ఏంటంటే గనక అలా సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నాం. ఇక అలానే కాకుండా ఏంటంటే గనక ఇక బ్రహ్మంగారు చెప్పినట్టు ఏంటంటే గనక మనం వాస్తవానికి చూస్తే చాలా వరకు కూడా మనకు విపత్తులు అయితే జరుగుతున్నాయి. అలానే మనకు బ్రహ్మంగారి అంటే ఇల్లు కూలిపోవటం, అలానే కాకుండా ఈ బస్సు యాక్సిడెంట్ జరగటం, అలానే అంటే చాలా వరకు కూడా వాళ్ళ సొంత వాళ్ళని కోల్పోవటం, అలానే ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరగటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ప్రతి ఒక్కటి కూడా అండి అసలు ఏమవుతుంది, ఎందుకు అవుతుంది అని ఆలోచించే టైం కూడా లేకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరిగిపోతూనే ఉన్నాయన్నమాట. ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ వార్త వస్తుంది, ఏ వార్త వినాలి, అసలు ఏంటి ఇలా అయిపోయింది అన్నట్టుగా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచనలు పడిపోయారు. ఆలోచనలో ఏంటంటే కనుక పడిపోయి ప్రతి ఒక్కరు కూడా చెప్పాలంటే భయం భయంగా ఉంటున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఏం జరుగుతుందో, రేపు ఎలా ఉంటుందో అని ఆలోచించుకునేంత పరిస్థితులు ఇప్పుడు మనం ఉన్నాం కదా. కాబట్టి ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మన ఇష్టదైవం అంటే దేవుడు మనల్ని కాపాడుతాడా అంటే గనక మనం చేసే మనం ప్రయత్నం చేయాలి. ఆ భగవంతుడు ఏంటంటే గనక అతని ప్రయత్నం అంటే భగవంతుడి ప్రయత్నం భగవంతుడు చేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా సరేనండి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అండి మనము అంటే చక్కగా మన ఇష్టదైవాన్ని అంటే చక్కగా కో మనం తలుచుకుంటూ వెళ్ళటం ఒక వరకు అయితే మంచిదనమాట. అలానే మన జాగ్రత్తలో మనం ఉండాలి, మన సేఫ్టీలో మనం ఉండాలి, మన పిల్లలకు చెప్పేటివి కూడా మనం చెప్పుకోవాలి. అలానే మన పిల్లల్ని కూడా అండి ఓవర్ స్పీడ్గా వెళ్ళొద్దని చెప్పుకోవాలి. అలానే కాకుండా వాహనం నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించడం, కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బ్రహ్మంగారు చెప్పినట్టు చాలా వరకు కూడా నష్టాలు సంభవిస్తాయండి. విపరీతమైన నష్టాలండి, విపరీతమైన కరువు అనేది ఏర్పడుతుంది, నష్టాలు ఏర్పడతాయి. అనుకోకుండా ఏంటంటే గనక చలి తీవ్రత ఎక్కువగా పెరిగి అనుకోని వ్యాధులు సంభవిస్తాయని చెప్పటం జరుగుతుంది. ఈ రెండు వేల చివరిలో ఏంటంటే గనక అనుకోని వ్యాధులు సంభవిస్తాయి. ఆ వ్యాధుల బారిన పడి చాలా మంది కూడా మరణాన్ని చూస్తారని చెప్పటం జరుగుతుంది. అంటే ఇది భయపెట్టడానికి చెప్పట్లేదు, ఇది బ్రహ్మంగారి కాల జ్ఞానంలో ఉన్నది చెప్పటం జరుగుతుందన్నమాట. ఈ విపరీతమైన చలి తీవ్రతకి ఏంటంటే గనక అనేక రకాల అంటే రోగాలు, వ్యాధులు ఏంటంటే గనక బయటపడతాయి. జనజీవనం అప్పటికే అస్తవ్యస్తమైపోతుంది. నిత్యావసర సరుకుల ధరలు ఏంటంటే గనక విపరీతంగా పెరుగుతాయి. ఇక బంగారం ధర అయితే ఆకాశానికి అంటుతుంది. అలానే కాకుండా సామాన్యుడు ఏంటంటే గనక ఒక గింజ బంగారం కూడా కొనలేని పరిస్థితిలో ఉంటాడని చెప్పటం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనం చూసుకుంటే అలాగే ఉంది కదండి. నిత్యావసర సరుకుల ధరలు కావచ్చు, మనం ఏంటంటే అసలు కొనలేము. ఏదైనా కొనాలంటే గనక చాలా పైసలు పెట్టాలి. అంటే కష్టపడేదేమో ఎంత ఎక్కువైనప్పటికీ కూడా సంపాదన తగ్గిపోయింది. ఏదైనా కొనాలంటే కూడా చాలా డబ్బుని ఖర్చు పెట్టి కొనాల్సిన పరిస్థితిలో ఉన్నాము. అలానే కాకుండా ఏంటంటే గనక ఇప్పుడు మనం చూసుకుంటే ఎక్కడైనా సరేనండి, ఈ తుఫానులు రావటం కానీ, చలి తీవ్రత పెరగటం కానీ, అనేక రకాల రోగాలు రావటం, ఇదంతా కూడా సర్వసాధారణంగా జరుగుతుందన్నమాట. ఈ రెండు వేల చివరిలో ఏంటంటే గనక అనుకోని వ్యాధులు అయితే వస్తాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త వహించండి. అలానే కాకుండా ఏంటంటే గనక ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే విపరీతంగా చలి అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఎప్పుడంటే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు చివరిలో ఏంటంటే గనక విపరీతంగా చలి బారిన పడే అవకాశం అయితే ఉంటుంది. ఉష్ణోగ్రతలు ఏంటంటే గనక అనుకోని అంటే స్థాయిలో పడిపోతాయన్నమాట. అవి పడిపోవటం వల్ల చాలా వరకు కూడా నష్టాలు సంభవిస్తాయని చెప్పొచ్చు. ఇక అనంతరం మనం గనక గమనించుకుంటే బ్రహ్మంగారు చెప్పినట్టండి, ఆయన మఠం అంటే బ్రహ్మంగారి ఇల్లు కూలిపోవటం మనం చూసాం కదా. అది కూలిపోవటం ఒక పరంగా మనం చూసుకుంటే అది ఒక విపత్తు రాబోతుందన్నమాట. రాబోయే రోజుల్లో మనకు ఒక సాంకేతం తెలియజేస్తుందన్నమాట. అలా ఏంటంటే గనక అది మట్టితో కట్టిన ఇల్లు అయినప్పటికీ కూడా ఏంటంటే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడే తుఫాను ప్రభావంతో ఆ ఇల్లు కూలిపోవటం అనేది జరిగింది కదా. అలానే కాకుండా ఏంటంటే గనక ఆ ఇల్లు కూలిపోయినందుకు కొంతమంది అంటే ఇప్పుడు మనం చూసుకుంటే చెడు జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. కానీ బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరికి చెప్పడం జరిగింది. అంటే వివిధ సందర్భాలలో వివిధ ప్రాంతాల్లో కాలజ్ఞానాన్ని రచించటం అనేది జరిగింది. ఒకటేసారి కాలజ్ఞానాన్ని ఏంటంటే గనక బ్రహ్మంగారు చెప్పలేదు కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్టు ప్రతిదీ కూడా అంటే ఏ ఏ సందర్భాలలో ఏమేమి వివరించారో అవన్నీ కూడా మనం మన కళ్ళతో చూస్తున్నామని చెప్పొచ్చు. ఈ సంఘటనలు కావచ్చు, ఈ అంతా కూడా దురదృష్టం కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే గనక ఇవన్నీ కూడా మనం ఈ రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పటి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా జరిగింది ప్రతిదీ కూడా బ్రహ్మంగారు చెప్పింది అనమాట. అంటే చాలా వరకు కూడా మరణాలు సంభవిస్తాయి. ఆ మరణాలను మనం లెక్కేయలేమని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉందన్నమాట. మనుషులను మనుషులు కొట్టుకోవటం, కుళ్ళు, ద్వేషము, అలానే కాకుండా చాలా వరకు కూడా కామందులు పెరిగిపోవటం, అంటే అసలు కామ కోరికలతో రగిలిపోవటం ప్రతిదీ కూడా ఇప్పుడు మనం వింటున్నాం కదండి. అంటే ఏది అసలు చూస్తున్నాం అనమాట. అసలు ఏంటి ఈ వింత అన్నట్టుగా కూడా కొన్ని చూస్తున్నాం మనం. అయితే కొన్ని అసలు అనుకోని సంఘటనలు కూడా జరుగుతున్నాయి. దౌర్భాగ్యం ఏంటంటే గనక అసలు చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఒకరినొకరు గౌరవించుకోకపోవటం ఇలాంటివి కూడా మనం చూస్తున్నాం అనమాట. ఇలా ఏంటంటే గనక తెలియకుండా రాజకీయాల్లో కూడా రాజకీయాల్లో కొన్ని ఏంటంటే గనక తీవ్ర పరిణామాలు అనేవి ఎదుర్కొంటాయన్నమాట.
ఏంటంటే గనక.
మనం ఇష్టపడే నాయకులు ఎవరైనా కావచ్చండి, వాళ్ళ యొక్క పర్సనల్స్ ఏంటంటే గనక బట్టబయలు అవుతాయి. వాళ్ళ పర్సనల్ అంటే వాళ్ళ గుట్టు రట్టవుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా కీలక మార్పులు కూడా జరుగుతాయి. రాజకీయాల్లో విపత్తులు ఏర్పడతాయి. రాజకీయాల వల్ల ఏంటంటే గనక ప్రజలు తీవ్రంగా నష్టపోతారు. రాజకీయాల వల్ల ఏంటంటే గనక సంక్షోభం అనేది ఏర్పడుతుంది. ఏ రాజకీయ నాయకులు కూడా ఏంటంటే గనక ఎవరిని కూడా ఆదుకునే పరిస్థితి అనేది ఉండకపోవచ్చని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో స్పష్టంగా చెప్పబడింది. అలానే కాకుండా మనం ఇష్టపడే నాయకుడు ఏంటంటే గనక వాళ్ళ యొక్క పర్సనల్ విషయాలు అంటే బట్టబయలు అవటం వల్ల ప్రజలందరూ కూడా ఏంటంటే గనక మనం నమ్మిన నాయకుడి యొక్క పర్సనల్ మనకు తెలిసింది, మేము నమ్మిన నాయకుడు మమ్మల్ని నమ్మక ద్రోహం చేశాడని చాలా మంది కూడా నిరసనలు చేయటం కానీ ధర్నాలు చేయటం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట. ఒక స్త్రీ ఏంటంటే గనక దేశాన్ని పాలించటానికి ముందుకొస్తుంది, ఆ స్త్రీ వల్ల దేశం బాగుపడుతుంది అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పబడింది. స్త్రీలే ఏంటంటే గనక రాజ్యాన్ని పరిపాలిస్తారు. అలానే కాకుండా మనం చూసుకుంటే ఇక్కడ ఏంటంటే గనక ఎవ్వరు కూడా అండి ఇప్పుడు మనం జరిగే వీటన్నిటికి కూడా ఏంటంటే ఎవరేం చేయలేకపోతున్నారు, మన తలరాత బాలేదు కాబట్టి జరిగిందని మనం అనుకుంటున్నాం. కానీ ఇవన్నీ కూడా ఏంటంటే గనక చెప్పాలంటే కొందరి తప్పులు కూడా ఉన్నాయని ఇక్కడ మనం స్పష్టంగా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పబడుతుంది. మానవులకు ఏంటంటే గనక ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రాలు పెరిగిపోతాయి. ఒకరు బాగుపడితే చూడలేని పరిస్థితి అనేది ఏర్పడుతుంది. మానవుడు ఎదుగుతున్నాడంటే గనక ఇంకొక మానవుడు చూసి కుళ్ళుకోవటం తప్ప మానవుడు అంటే బాగున్నాడని మాత్రం అనుకోడనమాట. అలానే కాకుండా బ్రహ్మంగారు చెప్పినట్టు ప్రతిదీ కూడా జరిగింది కదా. ఈ యొక్క రెండు వేల చివరిలో ఈ రెండు నెలలు గడిచిపోతే చాలండి, పెద్ద గండం తొలగిపోయిందని మనం భావించుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రతి నెలలో కూడా ఒక సంఘటన జరుగుతూ వచ్చింది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు చివరిలో కూడా కొన్ని సంఘటనలు జరుగుతాయి. అవేంటంటే మనం ఊహించలేమన్నమాట. అస్సలు కూడా మనం ఏంటంటే అంచనా వేయనన్ని సంఘటనలు జరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఒకటి వచ్చేసి వ్యాధులు ఏర్పడటం, అంటే ఆ వ్యాధిని మనకు అంతు చిక్కదనమాట. చలిగాలులు వీచటం, చలిగాలికి ఏంటంటే గనక జనజీవనం అస్తవ్యస్తం అవ్వటం, అలానే కాకుండా తుఫానులు వచ్చే అవకాశం ఉంటుంది. బ్రహ్మంగారు చెప్పినట్టు మూగ జీవాలు మరణిస్తాయి. ఏంటంటే మానవుల యొక్క సంఖ్య, మరణ సంఖ్య పెరుగుతుంది. భూమి మీద మానవులు ఏంటంటే గనక పుట్టుక ఎక్కువైపోతుందన్నమాట. మా భూమి భరించలేక ఏంటంటే గనక భూకంపాలు తీవ్రంగా ఏర్పడతాయని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో స్పష్టంగా చెప్పబడిందండి. అందుకే ప్రజలు ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండటం అంటే మంచిదనమాట. అంటే వీటి ద్వారా ఏం నేర్చుకుంటామంటే గనక మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు గడిచిపోవాలని ప్రతి ఒక్కరు కూడా అండి, అంటే అనని వాళ్ళైతే లేరని మనం చూస్తున్నాం. ఇప్పుడు జరిగే ఈ సిచ్యువేషన్ల ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదు తొందరగా అయిపోతే బాగుండు అన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. ఎందుకంటే అలాంటి రోజులు మనం ఈ రెండు వేల ఇరవై ఐదులో చూసాము. అలానే కాకుండా ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు నెలలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఏంటంటే గనక కొంచెం మన సేఫ్టీలో మనం ఉండటం బెటర్ అనమాట. మన సేఫ్టీ గురించి కూడా ఎవరు చెప్పరండి, మన సేఫ్టీని మనమే చూసుకోవాలి. కాబట్టి కొంచెం జా కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మనుషులు మనుషులనే కొట్టుకోవటం, అలానే కాకుండా ఏంటంటే గనక తెలియకుండానే ఈర్ష్యలు పెరిగిపోవటం, అలాగే వచ్చేసి ఏంటంటే గనక మూగ జీవాలు కూడా అండి అస్తవ్యస్తానికి గురవ్వటం, మానవుడు ఏంటంటే గనక తినడానికి తిండి లేక అలమటించటం, ఇదంతా కూడా మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇంకా అలానే కాకుండా ఏంటంటే గనక ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క రెండు నెలలు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇష్టదైవాన్ని తలుచుకోండి. అంటే దేవుడు మనని కాపాడుతాడా అని మనం అనుకోకూడదండి. చెప్పలేమండి ఎక్కడి నుంచి ఏ దైవ శక్తి మనని అంటే కాపాడుతుందో, ఎక్కడి నుంచి మనని ఏంటంటే కనుక ఏ దైవ శక్తి మనని అంటే మన సక్రమంగా మన దారిని అంటే మన దారిలో చేరుస్తుందో మనకు తెలియదు కదా. అందుకే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం ఏంటంటే కనుక దైవాన్ని తలుచుకోవటం, అలానే మన సేఫ్టీలో మనం ఉండటం, మన పిల్లలకు కూడా మనం జాగ్రత్త చెప్పటం, ఇదంతా కూడా చూసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రతిదీ కూడా మనము నెగిటివ్గా ఆలోచించకూడదండి. పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా జరుగుతుంది, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గా జరుగుతుంది. కాబట్టి చెడుగా ఆలోచించకండి. ఏది జరిగినా మన మంచికి అనుకోండి. ఆ భగవంతుడే ఏంటంటే గనక ప్రతిదీ కూడా నిర్ణయిస్తాడు కాబట్టి మన చేతుల్లో ఏమీ కూడా ఉండదు. అలానే ఈ రెండు నెలలు కూడా కొంచెం అందరూ కూడా అప్రమత్తంగా ఉండటం, జాగ్రత్తగా ఉండటం చాలా మంచిదనమాట. ఎవరిని గుడ్డిగా నమ్మకపోవటమే బెటర్. ఎందుకంటే ఈ రోజుల్లో నమ్మకపోవటమే మంచిదని మనకు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి జరిగే ఈ మూడు సంఘటనలు ఇవే అండి.